ఇక కళ్ళ చూడ అవసరం లేదు స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్లో ఇలాంటి ఐస్ వచ్చిన ఈకైనా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆగస్టు పదకొండు నుండి పంతొమ్మిది వరకు మాత్రమే అందరికీ నమస్కారాలు సో మస్ట్ ఏ మై ఏ వాల్యూమ్ పెంచలేరా ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషన్ ఎవరు ఇక్కడ డిస్టిక్ లో ఇన్ఫర్మేషన్ కమిషన్ ఉన్నాడు ఇక్కడ డిప్యూటీ కమిషన్ ఉన్నాడు కదా జిల్లాలో ఉన్నాడా ఏం చేస్తున్నాడు బీ క్లియర్ అడ్మినిస్ట్రేషన్ ఇంకా నిద్రపోతున్నారు మీరు చూస్తున్నారు నేను చెప్పాను నైన్టీ ఫైవ్ సీఎం అని చెప్పాను నేను ఇంకా మీకు అర్థం కాలా మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు అందుకే ఇప్పుడు యాక్షన్ వస్తున్నా మర్యాద అయిపోయింది ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది బీ కేర్ఫుల్ ఇవేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి అందరిట్లే తయారైపోయారు అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు మంచిది కాదు అది సమాజ హితం కోసం పనిచేసినప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపై ఉన్నందుకు గుర్తుపెట్టుకోండి ఓకే అందరికీ నమస్కారాలు ఈరోజు సోమశిల డ్యామ్ ఒక ప్రమాద పరిస్థితిలో ఉంది అప్రాన్ దెబ్బతినింది గేట్లు కూడా పనిచేయడం లేదు ఇవన్నీ చూసిన తర్వాత మొన్నటి వరకు నేను ఎన్నికల్లో చెప్పాను ఈ సంవత్సరం మళ్ళీ ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా నేను ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఇబ్బందులు వచ్చేటివి కాదు ఒక ఆస్తి నిర్మాణం చేయడం ఎంత ముఖ్యమో నిర్మించిన ఆస్తిని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం ఒక బిల్డింగ్ కట్టినా సున్నం కట్టకపోతే పాడుబడిపోతుంది అదే మరి ఒక ఇల్లు ఉంటే కూడా ఓడ్చకపోతే ఆ ఇల్లు అంతా చెత్తబడిపోయి ఆ డ్యూరబిలిటీ దెబ్బతింటుంది అదే మరి ఒక ప్రాజెక్ట్ అన్నప్పుడు ప్రాజెక్ట్లో చేయవలసిన పనులు గేట్లు గ్రీస్ వేయడం మెయింటైన్ చేయడం కాలువల్లో తీయడం ఎక్కడైతే గేట్ల నుంచి నీళ్లు వస్తాయో అప్రాన్నంతా కూడా పర్ఫెక్ట్ గా పెట్టడం అది కొట్టుకుపోయినప్పుడు కొట్టుకుపోతుందనే ఆలోచన వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు సరిచేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది కానీ ఐదు సంవత్సరాలు ఒక హిస్టారికల్ ప్రాజెక్ట్ సోమశెల ఆ రోజు సోమశెల డెబ్బై ఎనిమిది ఎనభై తొమ్మిది మధ్యలో ఈ సోమశెల ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే ఆ రోజు మనందరం చూస్తే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అది ముప్పై ఎనిమిదో నలభై టీఎంసీలకు పెడితే దాని డెబ్బై ఐదు టీఎంసీలు చేసిన నాయకుడు దూరదృష్టి ఉండే నాయకుడు ఎన్టీ రామారావు గారు దాని కింద ప్రాజెక్ట్ సెవెంటీ ఎయిట్ ఎక్స్పెన్షన్ ఆఫ్టర్ ఎయిటీ త్రీ ఎన్టీఆర్ వచ్చినా చేసింది మా చంద్రబోహన్ రెడ్డి గారికి అప్పుడప్పుడు సెవెంటీ ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఎయిటీ నైన్ మధ్యలో ఫస్ట్ ప్రాజెక్ట్ పూర్తయిందని చెప్పాను పదకొండేళ్లు పట్టింది దాన్ని పూర్తి చేయడానికి ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి you